Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 20వ వాక్యం. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానమును మనం ధ్యానం చేద్దాము. దేవుడు అంటున్నాడు కదా, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకునవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయను, దొంగలు కన్నమ వేసి దొంగిలెదరు. అందుకనే దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకునడి. ఇక్కడ ధనము అనగా ఈ భూ సంబంధమైనటువంటి ధనము కాదండి, పరలోక సంబంధమైన ఆ నిత్యరాజ్యమును మీరు సంపాదించుకోవాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ భూమి మీద మానవులు బ్రతకడానికి ధనము అనేది అవసరమే. ఏదైనా కొనాలన్నా, ఏదైనా తినటానికి, మనం ఉండటానికి, సమస్తానికి ధనము ప్రధానమైన మూలమై ఉన్నది. కానీ అంతకంటే దేవుడు మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు కదా, ఈ భూమి మీద ధనమును కొరకై నీ ప్రాణమును ఆయాసపరచుకొనకు, ఆ పరసంబంధమైన నిత్య రాజ్యమును పొందుటకు నీవు ప్రయాసపడమను దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని వాక్యంలో అనేక విధములుగా మనకు రాయబడి ఉన్నది. దేవుడు మన కొరకై నిత్య జీవమును ఇచ్చుటకు ఆయన ఎంతగానో పాటుపడి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13:5 అంటాడు కదా, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, ఆయన మనలను ఎంత మాత్రమును విడువను, మిమ్మలను ఎడబాయనని సెలవిచ్చాడు కదా. నీవెందుకని ఈ లోక సంబంధమైన ధనం కోసం పరుగులెడుతున్నావు? ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడని ఆయనే చెప్పాడు కదా. కాబట్టి ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చే ఉపద్రవములను గురించి ప్రలాపించి ఏడువుడి. ధనవంతులతో దేవుడు చెప్తున్నటువంటి మాట, మీ మీదికి ఉపద్రవాలు రాబోతున్నాయి. నీ ధనము చేత నీవు గర్విస్తున్నావా? నీ ధనము చేత నీవు అహంకారమును దౌష్ట్యమును కలిగి బ్రతుకుచున్నావా? ఇతరుల ఎడల జాలి, ప్రేమ, కరుణ లేకుండా బ్రతుకుతున్నావా? ఓ ధనవంతుడా, నీకోసమే ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీకున్న దాంట్లో బేదలకు ఇచ్చి ఆయనను గనపరచమని దేవుడే చెప్పాడు కదా. బేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడని దేవుడే చెప్పాడు కదా. ఈ మాటలు నీవు చదువుతున్నావు, ధ్యానం చేస్తున్నావు, కానీ దానిని ఎందుకని నీవు పాటించలేకపోతున్నావు? ఒకవేళ ధనము నిన్ను పరలోక రాజ్యం చేరుస్తుందని ఆశపడుతున్నావా? నీ ఆశ భంగము కానరేక తప్పదు. కాబట్టి దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి అని చెప్తూ ఉన్నాడు. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు ఆయన బుద్ధిహీనుడైన ధనవంతుని గూర్చిన ఉపమానములో దేవుడు చెప్పాడు. లూకా సువార్త 12వ అధ్యాయము 21వ వాక్యములో దేవుడు తన శిష్యులకు ఒక ఉపమానం చెప్పాడు. ఒక ధనవంతుడు అనుకుంటున్నాడు కంట కదా, తనకు కలిగినటువంటి ఆస్తిలో విస్తారమైన పంట పండిందంటండి. తనకు విస్తారమైనటువంటి ధన సంపదలు కలిగాయంటండి. బంగారము, వెండి అనేకమైనవి సమకూర్చుకున్నాడంట. అయితే సమకూర్చుకున్నటువంటి ఆ ధనమును గురించి, ఆ ధాన్యమును గురించి, తనకు కలిగినది యావత్తును గురించి వాడు తన మనసులో తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడంట కదా. గొప్పవైన పెద్ద పెద్ద కొట్లు, ఆ ధనాన్ని సమకూర్చుకోవడానికి, ధనాన్ని దాచుకోవడానికి పెద్ద పెద్ద కొట్లు కట్టించి ఇప్పుడు ఉన్నటి వాటికంటే గొప్పవైన మరి కొన్ని వాటిని నిర్మించుకుని దాంట్లో నా ధనాన్ని, నా ఆస్తిని సమకూర్చుకుంటాను అని చెప్పి తన ప్రాణంతో అంటున్నాడంట కదా. ప్రాణమా, నీకు కావలసినటువంటి అనేక సంవత్సరాలకు కావలసినటువంటి ధనాన్ని, ధాన్యాన్ని, సమస్తాన్ని సమకూర్చేశాను. ఇక నువ్వేం పని చేయక్కర్లేదు, తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అని తన ప్రాణంతో తానే చెప్పుకుంటున్నాడంట. అయితే దేవుడు ప్రత్యక్షమై ఆ బుద్ధిహీనుడైనటువంటి ధనవంతుడితో అన్నాడంట కదా, ఒరే వెర్రివాడా, ఈ రోజున నీలో ఉన్నటువంటి ఆ ప్రాణాన్ని నేను దయచేశాను కదా, అది నేను తీసేసుకుంటున్నాను రా. ఈ ధనము, ఈ నువ్వు కూర్చుకున్నది ఇదంతా ఎవడ పరమవుతుందిరా అని చెప్పి దేవుడు అడిగినప్పుడు వాడికి సౌండ్ లేదంటండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ లోకంలో ధనవంతులు కమ్మని దేవుడే చెప్పాడు. నీవు పని చేసుకుని నీకు కావలసినటువంటి నీ జీవనాధారం కొరకే పాటుపడమన్నాడు దేవుడు చెప్పాడు. అయితే దానిని ప్రేమించమని దేవుడు ఎక్కడా చెప్పలేదండి. మీ ధనం కోసం మీరు పాటుపడండి అన్నాడు తప్ప మీ ధనమును ప్రేమించండి అని దేవుడు ఎక్కడా చెప్పలేదండి. కాబట్టి ఈ రోజున దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట, ఈ లోకంలో ఈ భూమి మీద ధనమును కూర్చుకునవద్దు. పరసంబంధమైన ధనము అనగా నిత్య రాజ్యం అండి. ఆ పరలోక రాజ్యమును సంపాదించుకోవాలంటే ఈ భూమి మీద మన క్రియలు మంచివై ఉండాలి. ధనవంతుని యొక్క క్రియలు ఈ భూమి మీద బహు చెడ్డవండి. దేవుడు అన్నాడు కదా, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బజ్యంలో దూరుట సులభము అన్న దేవుడు చెప్పాడు కదా. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మీలో ఎవరైనా ఈ భూమి మీద ధనవంతులు కావాలని ఆశపడుతూ ఉంటే దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున పరసంబంధమైన ధనం కోసం పాటుపడేవారిలాగా మనం మారదామా? భూ సంబంధమైన ధనము కొరకే మనం పాటుపడకుండా ఏ రోజు ఏ రోజుకు కావలసినటువంటి ఆహారమును ధనమును మాకు దయచేయము తండ్రి అని మన పరలోకమందున్న తండ్రికి ప్రార్థన చేస్తూ ఆ పరసంబంధమైన రాజ్యం కొరకై వేచి ఉందాము. ప్రార్థన. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, ఎందరైతే ఈ భూ సంబంధమైన ధనము కొరకు కాక పరసంబంధమైన ధనము కొరకై ఆశపడుతూ ఉంటే కనుక ఈ చిన్న ప్రార్థన మీరు మోకరించి చేయండి.
పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నేటి దినమున మీరు మాకిచ్చిన ఈ వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, ఈ పునరుత్థాన దినమందు మీరు మాకిచ్చిన ఈ వాగ్దానమును ధ్యానం చేస్తూ విని దానిని అయినా ఇదిగో తండ్రి దానిని పాటించుటకు నిర్ణయం చేస్తూ ఉండగా ఇదిగో నైనా మమ్మలను మీరు దీవించమని అడుగుచున్నాము. నైనా ఈ లోక సంబంధమైన ధనము కొరకు కాక పర సంబంధమైన నిత్య రాజ్యము కొరకు ఎదురు చూచేవారిగా మేము నైనా తీర్మానం చేసుకొని ఉండగా మా తీర్మానములను మీరు ఆమోదించి ఈ దినపు ఆశీర్వాదాలు మాకును సర్వలోక పరిశుద్ధులకును అందరికీ అనుగ్రహించి నీవే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.